ఏంటి అని అంటే మెగా ఫ్యాన్స్ అంటే మెగా ఫ్యాన్స్ ఏ రేంజ్ లో ఉంటారంటే ఆఖరికి మూవీ తీసి వాళ్ళ నుంచి ఒక ప్రేమ అనేది ఏ రకంగా చూపించబోతున్నారు అనేది తెలుసుకుందాం. ముందు డైరెక్టర్ గారు మాట్లాడదాం. మెగా ఫ్యాన్ అనే ఒక megastar chiranjeevi గురించి ఒక మంచి మూవీ తీస్తున్నారు. ఆ మూవీ గురించి ఇంకొన్ని తెలుసుకుందాం. Hi sir.
Hi sir.
Hi అన్న. మెగా ఫ్యాన్ ఏంటన్నా అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ కాన్సెప్ట్ ఏంటి?
మెగాస్టార్ ఫ్యాన్ అండి సినిమా పేరు, మెగా ఫ్యాన్ కాదు, megastar fan.
Okay.
Concept వచ్చేసి హీరో chiranjeevi ఫ్యాన్, హీరోకి విలన్కి మధ్య ఏం జరుగుతుంది, ఆయనకి తెలియకుండా ఈయనకేం జరిగింది, ఈయనకి తెలియకుండా ఆయనకేం జరిగింది అన్నది ఒక సినిమా.
ఈయనకి తెలియకుండా ఆయనకి ఏం జరిగింది?
నష్టం జరుగుతుంటదండి,
ఆయనకి ఆహా, అంటే ఇప్పుడు
అవును,
ఈయనకి తెలియకుండా ఆయనకి, ఆయనకి తెలియకుండా అంటే ఎవరికన్నా?
ఒకరికి తెలియకుండా ఒకరికి నష్టం జరుగుతుంటది. ఆ నష్టం ఒకరికి తెలియకుండా ఒకరు జరగడం వల్ల ఈయన వల్ల ఆయనకి నష్టం జరిగిందని ఆయనకి తెలియదు, ఆయన వల్ల ఈయనకి నష్టం జరిగిందని ఈయనకి తెలియదు.
ఆహా. ఉమ్. ఆ.
సో క్లైమాక్స్కి వెళ్ళేటప్పటికి ఏం జరిగింది అన్నది జనాలు అందరూ చూస్తారు.
అంటే మొత్తం మెగాస్టార్ గురించే ఉండబోతుంది స్టోరీ అంతా, లేకపోతే ఏదైనా డిఫరెంట్?
స్టోరీ మెగాస్టార్ గారి గురించి కాదండి, అందులో హీరో మెగాస్టార్ ఫ్యాన్ అండి.
ఓకే.
ఫ్రమ్ that ఖైదీ ఖైదీ నుంచి ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ వరకు జరిగే స్టోరీలో స్పాన్ ఆఫ్ ఈ పీరియడ్ లో chiranjeevi గారి హైలైట్ సినిమాల తాలూకా ఆర్ఆర్స్, చిన్న చిన్న సాంగ్స్, అట్లాగా ఆయన తాలూకా డైలాగ్స్, ఇట్లా అలా మొత్తం సినిమా అంతా chiranjeevi గారే ఉంటారండి.
ఉమ్. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కాన్సెప్ట్ తీయడానికి కారణం ఏంటన్నా? అంటే ఎలా వచ్చింది, మీ థాట్ ఏంటి? అంటే చిన్నప్పుడు వెళ్ళి మెగాస్టార్ గారి ఫ్యాన్ ఈ రావడం వచ్చిందా, లేకపోతే ఆయనకున్న క్రేజ్ బట్టి ఇలా తీయాల్సి వచ్చిందా, ఎలా?
అండ్ ఆయన క్రేజ్ ఇప్పుడు కాదు కదండి, నేను పుట్టక ముందు నుంచి ఉంది.
ఉమ్.
ఆయన క్రేజ్ కోసం కాదు, నేను చిన్నప్పటి నుంచి ఆయన అభిమానిని.
ఉంది. ఉమ్. ఉమ్.
సో ఆయన చూస్తూ పెరిగాను, ఆయన డాన్సులు చూస్తూ డాన్స్ మాస్టర్ అయ్యాను, ఆయన ఫైట్స్ చేస్తుంటే ఆ ఫైట్స్ ని చూస్తూ ఫైట్ మాస్టర్ అయ్యాను,
కానీ ఎంత అభిమాని అన్నది మీరు హ్యాండ్ చూస్తే చెప్పొచ్చు. chiranjeevi సార్ ఆ,
ఓకే. ఆహా, టాటూ కూడా వేయించుకున్నారా?
టాటూ కూడా ఇచ్చుకున్నాను.
ఎంత పెద్ద అభిమాని అన్నది chiranjeevi సార్కి tattoo.
అబ్బా, Great అసలు.
so అట్లా సో నేను ఒక స్టోరీ అనుకున్నా, దానికి నేను మెగాస్టార్ ఫ్యాన్ అని ఎందుకు పెట్టాను అంటే నేను బేసికల్లీ మెగాస్టార్ ఫ్యాన్. అలాగే సినిమాలో వర్క్ చేసిన ఆర్టిస్టులు కానీ టెక్నీషియన్స్ కానీ అందరూ మెగాస్టార్ ఫ్యాన్స్.
ఉమ్.
సో అన్ని రకాలుగా నాకు కుదిరింది. టైటిల్ కూడా నాకు మంచి టైటిల్, అంటే ఈజీగా జనాల్లోకి వెళ్తది. ఒక్కసారైనా సరే వీడు ఎందుకు పెట్టాడు ఆ టైటిల్ అని చూడడానికైనా ఖచ్చితంగా సినిమాకి వస్తారు. సినిమాకి వచ్చిన తర్వాత నచ్చుద్ది, హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది అన్న ఒక దీంతో నేను ఈ టైటిల్ పెట్టడం జరిగింది.
అండ్ మెగాస్టార్ గారిలో మీకు నచ్చిన పాయింట్ ఏంటన్నా అంతలా మీరు ఇన్స్పైర్ అయ్యి టాటూ వేసుకున్నారు?
అయ్యో, నచ్చిన పాయింట్ ఒకటి ఉండదండి.
ఉమ్.
మెగాస్టార్ గారు అంటేనే అనకూడదు కానీ ఆ ఇంకా one and only one and only star
Great one and only star megastar.
ఆ, వా-
ఇలాంటి వాళ్ళు ఇంకా ముందు ముందు పుట్టరు, పోరు
రారు.
ఉమ్.
ఎప్పటికీ. అంటే మెగాస్టార్ ఒక్కరే మనందరికి.
ఎవర్ గ్రీన్ అండి, ఎవర్ గ్రీన్.
ఓ- ఓకే అన్న. అదే అంటే టాటూ కూడా వేయించుకున్నారంటే ఎంత అంటే ప్రాణానికి ప్రాణంగా ఉన్న వాళ్ళే వేయించుకుంటారు అనమాట. అంటే అంతలా గ్రేస్ తీసుకున్నది అతనిలో మీకు నచ్చిందంటే స్పెషల్ గా ఏదైనా ఒక ఇంటరాక్ట్ అయ్యే పాయింట్ ఏమైనా ఉందా?
స్పెషల్ గా ఒకటంటూ ఉండదు కదండి ఆయనలో. ఆయనలో అన్ని స్పెషలే. ఇప్పుడు ఆయన జస్ట్ ఇలా చేయాలా అన్నా సరే అది స్పెషలే, మాకు అది స్పెషలే.
ఆ, ఆ,
అంటే బేసిక్ గా మెగాస్టార్ ఫ్యాన్ గానే కాదు, ఎవ్రీ ఎవ్రీ వన్ ప్రతి ఒక్క హీరో స్టార్స్ కూడా వాళ్ళలో వాళ్ళ హీరోలను చూసుకుంటారు.
ఉమ్, ఉమ్, అవును.
వాళ్ళ హీరోలు ఏం చేస్తున్నారు, వాళ్ళు చేసే మంచి పనులు, వాళ్ళు చేసే వాళ్ళు చెప్పే మంచి మాటలు మీరు చూడండి. అంటే మీరు ఒక పాయింట్, నేను ఒక పాయింట్ తో మీ ఆన్సర్ క్లోజ్ చేస్తా, మీ క్వశ్చన్ క్లోజ్ చేస్తా. ఇప్పుడు మీరు ఏం చూసి అన్నారు, chiranjeevi గారిని ఎన్ ఎన్ని రకాలుగా ఎంతమంది ఎన్ని మాటలన్నా కూడా ఆయన జస్ట్ ఒక చిన్న చిరునవ్వు నవ్వుతారండి, అదొకటి చాలదండి.
ఉమ్. ఓకే, అదే మీకు నచ్చిన పాయింట్. ఓకే అన్న, అంటే మీ క్యారెక్టర్ అందులో ఎలా ఉండబోతుంది?
అదే హీరోకి చాలా అంటే క్లోజ్ టు మీ.
ఉమ్, ఉమ్,
నేను ఆపదలో ఉంటే సేవ్ చేస్తాడు, నాకు దగ్గర ఉండి మేనేజ్ చేస్తాడు. అంటే ఆ వాళ్ళ మదర్ నన్ను ఒక సన్ లాగా నన్ను ట్రీట్ చేస్తారు.
ఉమ్,
ఎవ్రీథింగ్ అంతా కూడా వెరీ అటాచ్ టు బాండింగ్ ఉంటుంది హీరోకి నాకు కూడా చాలా.
ఆ,
సో అది మూవీలో చాలా బాగా వర్కౌట్ అయింది, చాలా బాగుంటుంది. ఒక సాంగ్ ఉంటుంది, ఆ ఎమోషనల్ ఎఫెక్షన్ సాంగ్ చాలా బాగా.
ఉమ్.
అంటే నా క్యారెక్టరైజేషన్ ఉన్నంత వరకు కూడా I'm so very happy.
Okay అన్న, అంటే మీరంటే స్పెషల్ గా మీకు పింగ్ పాంగ్ సూర్య అంటే ఒక మంచి ఫేమస్ అన్న, అందరికీ తెలిసిన వ్యక్తి. అంటే first of all ping pong అనేది ఎలా వచ్చింది అన్న?
అది సైలో రాజమౌళి సార్ పెట్టిన పేరు
సై సినిమాలో పేరు.
ఆ, ఆ, ఆ.
అది, పింగులూరి పంగనామాలు. అందరూ సింపుల్ గా ఉంటుందని పింగ్ పాంగ్ అని పిలుస్తారని ఆ మూవీలో ఇది ఉంటుంది, జస్టిఫికేషన్ ఉంటుంది అసలు అది ఎందుకు
ఆ, అన్న ఇప్పుడు ఫస్ట్ సయ్యేనా, దానికి ముందు ఇంకా ఆ నలుగురు కన్నా ముందు తీసిన మూవీలు ఏమైనా ఉన్నాయా అన్న? మీ స్టార్టింగ్ ఏదన్నా?
అంటే తపన అని ఒక సినిమా జరుగుతుంది, దాని అది మధ్యలో ఉండగానే నాకు సై సినిమా ఫస్ట్ రిలీజ్ అయింది కూడా సై మూవీ.
ఉమ్, ఉమ్. ఆహా, మీ లైఫ్ లో ఫస్ట్ సినిమా అయితే మూవీ సై అన్నమాట. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఎక్కువ డాన్స్ అంటే ఇష్టం అని తెలుసు.
And diploma in dance classical నేను ఒక సిక్స్ మంత్స్ వరకు నేను నాకు ప్రభుదేవ్ సార్, chiranjeevi సార్ అంటే చాలా ఇష్టం.
ఉమ్,
సో ఆ డాన్స్ చూసి నేను క్లాసికల్ నేర్చుకోవాలనిపించి చిన్న కూచిపూడి జాయిన్ అయ్యి నేర్చుకున్నాను.
ఓకే. ఆ, ఓకే, డాన్స్ నుంచి సినిమా ఫీల్డ్కి రావాల్సి వచ్చింది అంటారు. ఓకే అన్న, సినిమా ఫీల్డ్
ఆ సినిమా ఫీల్డ్ రావడం కోసమే డాన్స్ నేర్చుకున్నాను.
ఓకే, సినిమా ఫీల్డ్కి రావడం కోసం.
రావడం కోసమే డాన్స్ చేస్తే కొంచెం బాగుంటది. ఇప్పుడు chiranjeevi సార్ దగ్గర, వాళ్ళ దగ్గర, వీళ్ళ దగ్గర నేను కూడా డాన్స్ చేసి చూపించవచ్చు, నేను కూడా ప్రూవ్ చేసుకోవాలని ఒక ఫీల్
ఉమ్, ఉమ్. ఓకే అన్న, ఇప్పుడు సినిమా ఫీల్డ్కి వచ్చిన తర్వాత ఎంతో మంది ఎన్నో రకాల స్ట్రగుల్స్ పడతారు అన్న, అదంతా ఓకే. వచ్చిన తర్వాత మీకు ఎప్పుడైనా అనిపించిందా ఈ రకంగా ఎందుకు వచ్చాం ఈ ఫీల్డ్కి అనే టైప్ లో మీకు ఏనాడైనా?
అనిపించింది. ఇంత లేట్ ఎందుకు చేసామా, ఇంకా ముందు వచ్చి ఉంటే బాగుండేది అనిపించింది తప్ప అలా ఇలాగా ఎందుకు వచ్చామా అన్న Not a question.
ఆ, అలా తప్ప ఇంకేం బాధపడలేదు.
ఎందుకంటే చాలా ఇష్టపడి ఎంత కష్టమైనా సరే ఇష్టంగా ఉంటే మనకి పెద్ద కష్టం అనిపించదు.
ఆ, ఉమ్, ఉమ్, అవును.
ఇప్పుడు స్కూల్కి వెళ్ళి చదువుకోమంటే నాకు చాలా కష్టం అనిపించింది.
అదే.
సో నాకు ఇక్కడికి వచ్చి ఆర్టిస్ట్ గా ఎంత మంచి మంచి క్యారెక్టర్స్ చేయడం, ఆడియన్స్ ముందు అరే ఆడియన్స్ మెచ్చుకుంటే నాకు చాలా చాలా హ్యాపీగా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
వాళ్ళ దగ్గర ఇంకొంచెం కొత్తగా ఏదైనా యాక్ట్ చేయాలి, బాగా చేయాలి, డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ చేయాలని చాలా ఎక్సైటింగ్ గా ఉంటుంది.
ఉమ్. ఓకే అన్న. అన్న అదే కానీ లైఫ్ జర్నీలో అంటే మీరు బాగా అప్ స్టేజ్ దాకా వెళ్ళారు, కానీ సడన్ గా ఒకసారి డౌన్ స్టేజ్ కూడా రావాల్సి వచ్చింది కొన్ని కొన్ని.
అలాగే ఏదైనా సరే అప్ అండ్ డౌన్స్ అనేవి ఇండస్ట్రీలో కామన్.
ఉమ్, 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 అంతే.
ఇప్పుడు అలా ఇప్పుడు ఎలా ఉంటుంది, మనం రోజు స్వీట్సే తినాం కదా, ఒక హాట్ తింటాం, పులుపు తింటాం, కారం తింటాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
మన లైఫ్ అంతా ఉగాది పచ్చడి ఎందుకు డిజైన్ చేశారంటే మన ఎంటైర్ లైఫ్ అన్ని రకాలతో కలిసి ఉండాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అప్ అండ్ డౌన్స్ అనేది ఎవరికైనా కామన్. ఇప్పుడు పూరి జగన్నాథ్ సార్ అప్ లెగ్ అంటే ఆయన ఎంత హైట్స్ లెగ్స్ డౌన్ చూసి మళ్ళీ హైట్స్ లెగ్స్, అలాగే ప్రతి ఒక్కరు మనకు ఆదర్శంగా ఉంటుంది.
ఉమ్.
అంటే ఎప్పుడు లైఫ్ ప్యారలల్ గా ఒకే వేలో ఉంటే అది మజా ఉండదు.
ఎవరికి అవ్వదు.
మన హ్యూమన్ వాల్యూస్, మన మనుషులు ఒక కష్టం వచ్చినా, ఒక హ్యాపీనెస్ వచ్చినా, ఒక సాడ్ ఏదైనా సరే మనం తీసుకోగలగాలి, రిసీవ్ చేసుకోగలగాలి.
ఉమ్, ఉమ్.
సో నేను అన్ని ఫేస్ చేస్తున్నాను అంటే I'm so very happy. ఏదైనా హ్యాపీగానే తీసుకుంటాను.
ఓకే అన్న. అంటే మీరు చేసిన మూవీస్ లో మీకు నచ్చిన బెస్ట్ సినిమా అంటే ఏదంటే?
ఆ జై చిరంజీవ, జై చిరంజీవ, సై, ఆనలుగురు, కంత్రి, ఉల్లాసంగా ఉత్సాహంగా, బాహుబలి, ఆ అంకిత్ పల్లి అంటే అంటే నేను ఒక కైండ్ ఆఫ్ రోల్స్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ జోనర్స్ రోల్స్ చేశాను.
ఉమ్, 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 అవును.
అలా ఒక ఆర్టిస్ట్ కి రావడం అనేది చాలా అదృష్టం. సో అందుకే నేను ఇంత అలా ఆడియన్స్ గుర్తుండడానికి, మీ అందరికీ గుర్తుండడానికి కూడా అది గాడ్స్ గిఫ్ట్, దేవుడు ఇచ్చిన At a time my credit goes to ఎప్పుడు డైరెక్టర్స్ కే, ఎందుకంటే అలాంటి మంచి క్యారెక్టర్స్ నాకు ఇచ్చినందుకు డైరెక్టర్స్ ఎప్పుడు నేను రుణపడి ఉంటాను.
ఉమ్, అవునన్నా. ఉమ్, అంటే um, ఉమ్, ఉమ్. మీరు వచ్చేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే యాక్టింగ్ ఫీల్డ్ లోనికి రావాలని ఫిక్స్ అయ్యి వచ్చారన్నా, లేకపోతే డైరెక్షన్ అవ్వచ్చు, లేకపోతే ఓన్లీ
ఓన్లీ మనకి అసలు ఏం రా అంటే మా బ్రెయిన్, నా మైండ్ మెచ్యూరిటీ లెవెల్స్ లేవు నేను వచ్చే సిచ్యువేషన్ లో. అప్పుడు జస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ మనకి ఏం మెచ్యూరిటీ లెవెల్స్ ఉంటాయి, ఏమి ఉండవు.
ఓకే. ఫిఫ్టీన్ ఇయర్స్ కే వచ్చారన్నా?
ఫిఫ్టీన్ ఇయర్స్ లో వచ్చాయి, టెన్త్ అయిపోయింది, ఇంటర్ జాయిన్ అయ్యారు, డిస్కంటిన్యూ చేసి వచ్చారు. సో మనకి ఏం మెచ్యూరిటీ లెవెల్స్ ఉంటాయి ఏం తెలియదు.
ఆ, ఆ,
నాకు తెలియనప్పుడే నేను ఇవన్నీ యాక్ట్ చేయడం జరిగింది.
ఉమ్, ఉమ్. అంటే మీరు స్కూల్లో బ్యాక్ బెంచ్ స్టూడెంట్ అన్నా లేకపోతే front bench?
Back bench student, back down student, back వెనకాల బెంచ్ లో కూర్చున్నా సార్ ఏదో అడుగుతాడు చెప్పి కింద కూర్చున్న స్టూడెంట్.
ఆహా, అంత ఇదే అనమాట. అందుకే సినీ ఫీల్డ్ కి రావాల్సి వచ్చింది. అంటే చిన్నప్పుడు అసలు ఎలా అన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్స్పైర్ ఎలా అయ్యారు? అంటే ఎవరి దుక్కైనా చూసి ఇప్పుడు నార్మల్ గా సినీ ఫీల్డ్ కి వచ్చే ముందు అంటే ఎలా ఇందులో వెళ్తే బాగుంటది లైఫ్, ఇదే మన లైఫ్ అనుకుని చాలా మంది అనుకుంటారు అన్న.
అదే
అంటే ఎలా మీరు మీరు ఎలా స్టార్ట్ అయ్యారు?
మన అంటే ఆ టైంలో చిత్రలహరి అనే ఒక ప్రోగ్రామ్ వచ్చేది.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్,
అందులో సాంగ్స్ వచ్చాయి, ఫైవ్ సాంగ్స్ సిక్స్ సాంగ్స్ వేసేవారు, మీకు తెలిసిందే కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందులో ఖచ్చితంగా ఏదో Chiranjeevi song, Chiranjeevi sir song ఉండేది. సో ఆ అన్ని మేము అయిన తర్వాత ప్రాక్టీస్ చేయడం, మంచాల ఏరుకోవడం, ఇంకా వేరే థాట్ ఏం లేదు.
ఓకే. ఉమ్,
ఆ డాన్స్ ఆయన్ని ఫాలో చేసి ఆయన డైలాగ్స్ చెప్పడం చిన్నప్పుడు, ఇలాగా అలాగే తెలియకుండానే బ్రెయిన్ లో ఇంజెక్ట్ అయింది.
ఆ, ఆ,
సో మనం కూడా వెళ్ళాలి చిరంజీవి సార్ దగ్గరికి వెళ్ళి మనం అన్ని డాన్స్ చేసి చూపించాలి, ఇలాగ స్టైల్ గా డైలాగ్స్ చెప్పి చూపించాలి, ఇలా అలాగా తెలియకుండానే ఒక ఫీల్ క్రియేట్ అయింది.
ఉమ్, ఓకే అన్న. అయితే ఇప్పుడు మూవీ అయిన తర్వాత సినీ ఫీల్డ్కి వచ్చిన తర్వాత బ్యాక్గ్రౌండ్ మనకి సపోర్ట్ అయితే ఎవరు ఉండరు అన్న. నార్మల్ చెప్పు, ఫ్యామిలీ కూడా సపోర్ట్ చేయరు. అంటే ఫ్యామిలీ పరంగా మీకు ఏదైనా
లేదు, మా ఫ్యామిలీ చాలా సపోర్ట్ చేస్తారు.
ఉమ్.
ఎందుకంటే వీడు ఉండడం అనే విషయం వాళ్ళకి తెలుసు, మనం వీడిని ఆపలేము.
<laughs>
అంటే సెవెంత్ లోనే నేను ఇంట్లో నుంచి పారిపోయి వచ్చాను, హైదరాబాద్ వచ్చాను.
ఆహా.
సో దానివల్ల వీడు మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళిపోతాడు, వీడు మనం కంట్రోల్ చేయలేము, వీడు ఆగలేడు అని చెప్పి సో వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు.
ఉమ్.
తర్వాత ఆడి అంటే మన పేరెంట్స్ ఎప్పుడు మన లైఫ్, మన ఫ్యూచర్, మన భవిష్యత్తు కోరుకుంటారు.
అంతే.
సో వాడికి ఏమి ఇష్టమో అదే మనం ఎంకరేజ్ చేద్దామని చెప్పి చాలా సపోర్ట్ చేశారు.
ఉమ్. ఉమ్. వచ్చిన తర్వాత వాళ్ళకి హ్యాపీ ఫీల్ అవుతారు ఇంకా ఎలా అయినా.
చాలా హ్యాపీ, ఎందుకంటే మంచి మంచి రోల్స్ చేస్తే వాళ్ళు వీళ్ళు అందరూ మెచ్చుకుంటారు. సో వాళ్ళు కూడా మదర్ ఫాదర్ కూడా చాలా హ్యాపీ.
ఉమ్. అయితే ఇప్పుడు సెవెంత్ లోనే మీరు ఇంటి నుంచి పారిపోయి సినీ ఇండస్ట్రీకి వచ్చారు.
ఆ వచ్చి మళ్ళీ వెళ్ళి టెన్త్ ఇంటర్ డిస్కంటిన్యూ చేసి మళ్ళీ వచ్చా.
ఆహా. ఏ- ఏదన్నా inter discontinue, ఆ ఇంటర్ లో మధ్యలో ఇంకా ఆపేసి ఇంకొచ్చారు.
inter inter discontinue చేసి వచ్చా.
వచ్చిన తర్వాత ఎన్ని ఇయర్స్ పట్టింది అన్న నార్మల్ గా? అంటే ఇప్పుడు
అదే ఒక one and half year one and
one.